ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఈరోజు త్రిపురాంతకం మండలం జి ఉమ్మడివరం మరియు కంకనాలగ్రామాలలో మండల వ్యవసాయ అధికారి అధ్యక్షతన వ్యవసాయ మరియు అనుబంధ శాఖల ఆధ్వర్యంలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొదటగా మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ రైతులకు ప్రభుత్వం నుండి అమలు అవుతున్న పథకాల గురించి వివరించారు. ప్రతి రైతు తప్పనిసరిగా భూసార పరీక్షలు చేపించుకుని వాటి ఫలితాల ఆధారంగానే ఎరువులు వాడాలని సూచించారు. మిరప మరియు కంది పంటల్లో రక్షక పంటగా జొన్న మొక్కలు మరియు ఎర్ర పంటగా బంతినారు నాటాలని సూచించారు. మిరప పంటలో తామర పురుగు నివారణకు ఒక ఎకరాకి 15 నుండి 20 వరకు జిగురు అట్టలు వాడాలని సూచించారు. అనంతరం క్షేత్ర ప్రదర్శన నిర్వహించి పంటలలో గల చీడపీడలను గుర్తించి వాటి యాజమాన్య పద్ధతులను రైతులకు వివరించారు. అనంతరం రైతులకు వరి నారుమడిలో ఉన్న వరి నారును నారు కొసలు తుంచుట మరియు కాలిబాటలు తీయుట గురించి చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామ వ్యవసాయ సహాయకులు, పశుసంవర్ధక సిబ్బంది, మత్స్యశాఖ సిబ్బంది మరియు రైతులు పాల్గొన్నారు.